Praise the Lord. నిజమైన స్వరం, ఆగస్టు 3, 2025, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. ప్రియమైన దేవుని సంగమా, స్తంభము అంటే ఎప్పుడు కదల్చబడలేనిది. అది కూడా ఆయన ఆలయములో ఉండే స్తంభము అని ఆయన చెప్తున్నారు. ఎప్పుడు మనం స్తంభముగా ఉంటాము అంటే ఆయన మాటను అంగీకరించినప్పుడు, ఆయన అడుగు జాడల్లో మనము నడిచినప్పుడు, మనము ఆయన రాకడ కొరకు ఓర్పు సహనము కలిగి నిరీక్షణతో ఎదురు చూచేవారుగా ఉంటే అప్పుడు ఆయన మనకిచ్చే గొప్ప బహుమానం ఏంటి అంటే ఆయన ఆలయములో స్తంభముగా మనల్ని నిలవబెడతాను అంటే మనల్ని ఎవ్వరూ కదల్చనివ్వరు, అక్కడి నుంచి మనల్ని ఎవ్వరూ తృణీకరింపకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను అనుకుంటున్నామేమో మన జీవితం ఎటువంటిది, పనికిరాని వంటిది, దేనికి పనికి రాకుండా అయిపోయాను ప్రభువా, ఇగో నిరాశతో కృంగిపోయి ఉన్నావా? ఆయన రాకడ సమయం దగ్గరగానే ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఆయన రాకడి కొరకు నీవు సిద్ధంగా ఉన్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. ఎందుకంటే ఆయనలో నిత్యము స్తుతిస్తూ ఆయనలో ఆనందిస్తూ ఉండాలి అంటే ఆయన మాటను అంగీకరించి ఆయన అడుగుజాడల్లో మనం నడిచినప్పుడు మాత్రమే మనము ఎప్పుడూ కూడా ఆయన రాజ్యంలో ఆయన ఆలయంలో స్తంభముగా నిలిచి ఉంటాము. ప్రియమైన దేవుని సంగమా, కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.